ఉపాఖ్యానాలలోని ధర్మ సూక్ష్మాలను మన తెలుగు వారికి అందించిన తొలి వ్యాసం దాశరథిది అని నేను అనుకుంటాను. ఈ ధర్మ సూక్ష్మాలు మనకు ఇప్పటికి కూడా మనకు చాలా మంది పెద్ద సభలు ఏర్పాటు చేస్తారు, ధర్మోపన్యాసాలు చేస్తారు. నేనైతే దివాకర్ల వెంకటావధాని మహాభారతం మీద చేసిన ఉపన్యాసాలు నేను చాలా విన్నాను, అలాగే చాలా మంది చేశారు. కానీ ఈ ఉపాఖ్యానాలలో ఉన్న ధర్మ సూక్ష్మాలను చెప్పటానికి ఆ కథను ఒక 2-3 వాక్యాల్లోనే చెప్పి, ఆ సూక్ష్మమైన ధర్మాన్ని చెప్పి, తర్వాత దానికి తనదైన వ్యాఖ్యానాలు చేశాడు. వ్యాఖ్యానాత్మక విమర్శ, సాహిత్య విమర్శ అనే దగ్గరికి వచ్చినప్పుడు ఇది చూసినప్పుడు సాధారణంగా ఈనాటి యువతరం అంటే ఎంఏ చదువుకునే విద్యార్థులకు ఈ వ్యాసము చాలా ఒక వజ్రం లాంటిది అనిపిస్తుంది. ఇంత సూక్ష్మంగా ఆలోచించిన వ్యాసాలు తెలుగులో చాలా తక్కువ. మహాభారతం కథ చెప్తుంటారు, భాగాలు చెప్తుంటారు, సభాపర్వం చాలా గొప్పది, విరాట పర్వం ఎంతకన్నా ఇలా సోత్కర్షలాగానే చెప్తారు. కానీ దాని అంతర్రహస్యాన్ని చెప్పటంలో దాశరథి గారు చాలా విశిష్టుడు. అయితే ఇంకొకటి ఏమిటనంటే సాంప్రదాయ సాహిత్యంలో సాంప్రదాయానికి మత ధర్మాలకు సంబంధించినవి చాలా వెలికి తీసి చెప్తా ఉంటారు. ఎవరికి తెలియదు, నేనే మొదటగా చెప్తున్నాను వినండి, నాకే బాగా తెలుసు అని ఒక ఈగోతో చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ఇతడు అలా కాకుండా అది జరిగిపోయి తెలుగులోకి వచ్చి వెయ్యేళ్ళు అయిపోయినా అందులో ఉన్న సూక్ష్మ ధర్మం ఈనాడు ఉందా, ఉన్నప్పుడు అది ఏ రూపంలో ఉంది, ఆ రూపానికి అందులో ఉన్నదానికి ఈనాడు ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి, ఈ విశ్లేషణ ఆత్మకమైన వ్యాసం అది. అంటే సాహిత్య విమర్శలో విశ్లేషణ కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకున్న వ్యాసాలలో ఉపాఖ్యాన ధర్మ సూక్ష్మాలు మీరు చదవండి ఎప్పుడైనా, చాలా అద్భుతమైన వ్యాసం అది.